ఇంటికొచ్చిందన్న మాటేగాని సీత మనసు మనసులో లేదు. తనొక ఇంటి ఇల్లాలైపోయినట్టు, నలుగురు పిల్లలు పుట్టినట్టు, తమ సంసారం నందనవనంలా కళకళ్లాడుతున్నట్టు, జీవితం పూల తెరులా సాగిపోతున్నట్టు ఎన్నెన్నో సుందర దృశ్యాలు కళ్ల ముందు కదలాడి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఆమెకిప్పుడు వరుడి అందచందాలు గుర్తుకు రావడం లేదు. అతను ప్యూనన్న విషయమూ గుర్తులేదు. అతను రాకుమారుడైనట్లు, తను ఓ రాణి అయినట్టు మురిసిపోతోంది. ఏంటేవ్ తలుపులైనా వేసుకోకుండా ఏవో ఊహాలోకాల్లో తేలిపోతున్నావు అంటూ వచ్చింది ఆమె ప్రాణ స్నేహితురాలు సుందరి. వాళ్ళిద్దరూ నాలుగో క్లాస్ నుంచి ఇంటర్ దాకా కలిసే చదువుకున్నారు, కలిసే తిరిగేవారు. ఆర్థిక పరిస్థితుల వల్ల సీత చదువు మానేసింది. కానీ సుందరి మాత్రం గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. వాళ్ల స్నేహం చూసి చాలామంది ఆశ్చర్యపోతుంటారు. కారణం సుందరి కలవారమ్మాయి కావడమే. సుందరి సీత అంత అందంగా ఉండకపోయినా బానే ఉంటుంది. అదీగాక ఇద్దరిది ఒకే ఈడైనా సుందరి మరీ చిన్నపిల్లలా మాట్లాడుతుంది, అమాయకంగా కనిపిస్తుంది. ఎవరేం చెప్పినా ఇట్టే నమ్మేస్తుంది. ఆమెకి జాలిగుణం ఎక్కువ. ఎదుటివారు బాధపడుతుంటే చూడలేదు. అందుకే సీత చదువు మానేస్తాను అన్నప్పుడు ఆర్థిక సహాయం చేసి ఆమెని చదివించాలని ప్రయత్నించింది. అయితే అభిమానవతైన సీత అందుకొప్పుకోలేదు. చదువు మానేసినా సీత పూల పిల్లలా మారినా వారి మధ్యున్న స్నేహం మాత్రం అలాగే ఉండిపోయింది. ఆత్మీయత మరింత పెరిగింది. అందుకే వీలు చిక్కినప్పుడల్లా కలుస్తూనే ఉంటారు. అడిగేది వినిపించిందా? ఏంటి పగటకలకంటున్నావు? ఈసారి కాస్త గట్టిగా అంది సుందరి. ఛ, కలలా పాడా నవ్వేసింది సీత. మరి చెంపలేమిటి అంతలా కందిపోయాయి? అబ్బో, ఏదో ఉంది. ఈ ఉత్సాహమంతా ఎందుకో చెప్తేగాని వదలను అంది సుందరి మంచం మీద చతికిలు పడుతూ. సీత చెంపలు మరింత కందిపోయాయి. ఉత్సాహమే మరి, నువ్వొచ్చావుగా అంది ఎర్రబారిన చెంపల్ని చేతుల్లో దాచుకుంటూ. సుందరి పకపకా నవ్వింది. ఎందుకే నవ్వు? ముద్దుగా విసుక్కుంది సీత. నా రాకతో నీ చెంపలు ఎర్రబడ్డాయని చెప్తుంటే నవ్వకేం చేయను? అయినా నీ నోటితో చెప్తే వినాలని అడిగాను కానీ నాకు తెలియక కాదు. ఏంటి నీకు తెలిసింది? నువ్వు త్వరలో పెళ్లి కూతురు అవుతున్నావని, మమ్మల్ని అందరినీ వదిలేసి అత్తవారింటికి వెళుతున్నావని. సుందరి, అవునే, నేనంతా విన్నాను. కావయ్య బావమరిది నిజంగానే మంచివాడు. అతన్ని చేసుకుంటే నువ్వు సుఖపడతావు. స్నేహితురాలి చేతులు పట్టుకుని సున్నితంగా నొక్కుతూ అభినందనలు చెప్పింది సుందరి. సీత మనసు మరింత మధురంగా అయిపోయింది. సరే, నీ పెళ్ళెప్పుడే? తన ఆనందానికి ఆనకట్ట వేస్తూ అంది సీత. పెళ్లిమాట రాగానే సుందరి ఆలోచనలో పడింది. ఏంటే పెళ్ళనగానే ఆలోచనలో పడ్డావు? తమాషాగా అంది సీత. ఆలోచన కాకేమిటే, పెళ్ళంటే సామాన్యమైన విషయమా? నూరేళ్ల పంట, రెండు నిండు జీవితాల కలయిక, ఇరువురి. అయ్యబాబోయ్, ఏమైంది నీకు? హఠాత్తుగా ఎలా మాట్లాడుతున్నావు? కొంపదీసి మీ మావి నిన్ను చేసుకోనన్నాడా? అదే ఉంటుంది, అందుకే నీకు మతి చలించి ఏవేవో వాగుతున్నావు. సుందరి మాటలు పూర్తి కాకుండానే అంది సీత.
చ, అదేం కాదు. మరి పిన్ని అప్పుడే పెళ్లి చేయనందా? అబ్బబ్బా, అదేం కాదే. మరి? నేను నిర్ణయానికి వచ్చాను. సంతోషం. ఇంతకీ ఆ నిర్ణయమేంటో చెప్తే ఇంకా సంతోషిస్తాను, విసుగ్గా అంది సీత. నేను ప్రేమించాలనుకుంటున్నాను. ఏంటి? అవును, నేను ప్రేమించి పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాను. ఎవర్నీ? కాస్త వ్యంగ్యంగా అంది సీత. ఆమెకు తెలుసు సుందరికి మేనమామంటే ఎంత ఇష్టమో. అబ్బబ్బా, ఎవరినో ఒకరిని ప్రేమిస్తాను, మా ప్రేమ ఫలించాక నీకు చెప్తాను, అంతదాకా సస్పెన్స్ అంది సుందరి. ఏడ్చినట్టుంది నీ సస్పెన్స్. సీత చిరాక్కి సుందరి నవ్వింది. సరేలే, నవ్వింది చాలుగాని ఇంతకీ మీ ప్రేమ పాఠాలు ఎప్పటినుంచి మొదలు పెడతారు అంది సీత. ఓ మంచి రోజు చూసి ఏదో ఆలోచిస్తూ అంది సుందరి. మీ ప్రేమకి మామయ్య ఒప్పుకున్నాడా? ఎందుకు ఒప్పుకోడు? అయినా తనొప్పుకునేదేమిటి, ప్రేమించేది నేను, మూతి తిప్పింది సుందరి. సీత నవ్వింది. ఆమెకు తెలుసు సుందరి మావయ్య ఆమె ఎలా ఆడమంటే అలా ఆడతాడని. సీత, ఒక విధంగా నాకు బాధగా ఉందే అంది సుందరి దిగులుగా. ఎందుకు? నువ్వు కూడా ఎంచక్కా ప్రేమించి పెళ్లి చేసుకుంటే బావుండేది. మీలాగానా? లాభం లేదే. నీలా నాకు డబ్బు లేదు, అరచేతిలో పెట్టుకుని పెంచే తల్లిదండ్రులు లేరు, ముఖ్యంగా నన్ను అపురూపంగా చూసుకునే మేనమామ లేడు. అందుకే నాకు తగ్గవాణ్ణి చూశారు, చేసుకోమన్నారు, చేసుకుంటున్నాను. కాస్త సరదాగాను కాస్త గంభీరంగానూ అంది సీత. సుందరి కంగారు పడిపోయింది. సారీ సీత, నువ్విలా బాధపడతావంటే నా ప్రేమను గురించి చెప్పేదాన్ని కాదు అంది. సీత నవ్వింది. అదేం లేదే, నేను సరదాగానే అన్నాను. అది సరే, నీకీ ప్రేమ పిచ్చి ఎందుకు పుట్టిందే, ఇన్నాళ్ళు లేంది అంది కుతూహలంగా. సుందరి ఆలోచనలో పడిపోయింది కొన్ని క్షణాలు. కొంపతీసి మీ మామయ్యే ప్రేమ పిచ్చి పట్టించాడా? కంగారు నటించింది సీత. ఛ, అదేం కాదు, నాకే ప్రేమించాలనిపించింది. కాదు, మా ఫ్రెండ్స్ ప్రేమను గురించి గొప్పగా చెప్పారు. అంతేకాదు, నీ బొంద, ప్రేమను గురించి నీకేం తెలుసు? ఎంతసేపు మీ మామయ్య చుట్టూ తిరగడం, అల్లరి చేయడం, అసలు నిన్ను ఎవడు ప్రేమిస్తాడే అంటూ ఏడిపించారు అమాయకంగా చెప్పింది సుందరి. సీతకు అర్థమైంది. సుందరి అమాయకత్వానికి జాలి కూడా కలిగింది. ఏంటి సీత, నేను ప్రేమించడం నీకిష్టం లేదా? మూతి ముడిచి ఆదోలా అంది సుందరి. ఆమె ఆరాటం అర్థమైన సీత సుందరికిష్టమైనట్టే ప్రవర్తించాలని, చ, అదేం కాదే, లోకం తెలియని పసిపిల్లలా ఉండే మా సుందరి హఠాత్తుగా ప్రేమలో పడిందేమిటా అని ఆశ్చర్యపోయినంతే. అదుగో నువ్వు అలాగే అంటున్నావు, నేనేం లోకం తెలియని పిల్లనేం కాదు, బీఎస్సీ పాస్ అయిన యువతిని అంది సుందరి చిరాగ్గా. సరే తల్లి, నువ్వు చాలా తెలివిగలదానవని ఒప్పుకున్నాను. ఇంతకీ మీరు ప్రేమించుకునేదెప్పుడు, పెళ్లి చేసుకునేదెప్పుడు అంది సీత నవ్వుతూ. అన్నీ చకచకా చేసేస్తాను. పోనీ ఒకటి చెప్పు, నీ పెళ్లి ముందా నా పెళ్లి ముందా? ముందు నీ పెళ్లి కాని, తర్వాత మా పెళ్లికి మీరిద్దరూ కలిసొద్దురుగాని.
ఓకే అయితే నా పెళ్ళికి మీ అదే నీ లవర్ని కూడా తీసుకురావాలి. అబ్బా ఆశ! ఏం నీ మన్మధుడిని చూసి ఎవరైనా వలచి ఎగరేసుకుపోతారని భయమా? కవ్వింపుగా అంది సీత. ఏంటి, ఎవరో వచ్చి ఎగరేసుకుపోతే ఊరుకోవడానికి నేనేం పిచ్చిదానా? వాళ్ళని తన్ని పారేస్తాను కోపంగా అంది సుందరి. నువ్వంతటి దానివే తల్లి, నీ సంగతి తెలిసిన ఎవరు నీ వుడ్బీ ఛాయలకు కూడా రారు. సరే, ఈ ప్రేమ కబుర్లాపి ఇంకేమైనా చెప్పవే. ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ అంది సీత. తర్వాత చాలాసేపు ఇద్దరూ ఏవేవో మాట్లాడుకున్నారు. ఇంక నేనొస్తానే, నువ్వు మళ్ళీ కలల్లోకి వెళ్ళిపో అని నవ్వుతూ వెళ్ళిపోయింది సుందరి. పిచ్చిపిల్ల, ఎవరో ఏదో అన్నారని ప్రేమ గేమ అంటూ మొదలుపెట్టింది. దానికి వాళ్ల మామయ్య తాళం వేస్తున్నాడు అనుకుంటూ భోజనం అయిందనిపించి తలుపులేసుకుని మంచం మీద వాలిపోయింది. ఆమె కళ్ల ముందు కాబోయే వరుడు రూపం నిలిచి క్షణం కలవరపెట్టింది. మళ్ళీ ఛ, నాకు కావలసింది అందం కాదు, మంచి మనసు, గొప్ప గుణం. అందం లేకపోతేనేం అవన్నీ అతనిలో ఉన్నాయి. అతనితో తన జీవితం హాయిగా గడిచిపోతుంది, అది చాలు తనకి అనుకుంది తృప్తిగా. ఆ రాత్రి ఆమె కన్నీ సుందర స్వప్నాలే. సినిమా హాల్ దగ్గర రద్దీగా ఉంది. కొత్త పిక్చర్ అవడం మూలంగా బ్లాక్ టికెట్స్ అమ్మేవాళ్లు వాళ్ళని చూసి చూడనట్టుండే పోలీసులు. అంతా హడావిడిగా ఉంది. శివ పాన్ షాప్ దగ్గర నిల్చుని పరిసరాలు గమనిస్తున్నాడు. అయితే పోలీసులు అతని పనికి పెద్ద ఆటంకంగా నిలిచారు. అప్పటికతను రెండు పర్సులు, ఓ గోల్డ్ చైన్ కొట్టేశాడు. మరోసారి ప్రయత్నించి దాదాపు దొరికిపోబోయి కాస్తలో తప్పించుకున్నాడు. అందుకే అక్కడ నిల్చుని దిక్కులు చూస్తున్నాడు. ఏంటి ఎక్కడి నుంచి బీటేస్తున్నావు? అనుమానంగా అడిగాడు ఓ కానిస్టేబుల్. ఏం లేదు సార్, సినిమాకి మా మరదలొస్తానంది, అందుకే అనవసరంగా నవ్వాడు శివ. అంతేనా, లేకపోతే కత్తిరికి పని కల్పించడానికి వచ్చావా? అనుమానంగా చూశాడు కానిస్టేబుల్. రామరామ, అవన్నీ ఎప్పుడో మానేశాం సార్, అదిగో మా మరదలు అంటూ జనంలోకి వెళ్ళిపోయాడు శివ. దొంగనాయాల, దొంగతనాల్లో ఆరితేరిపోయాడు గొణుక్కుంటూ ఓ టీ చెప్పాడు. టీ స్టాల్ అతను అందించిన టీ తాగి చేతులు ఊపుకుంటూ వెళుతున్న అతన్ని చూసి అలాగే గొణుక్కున్నాడు టీ స్టాల్ అతను. అంతదాకా పోలీసులు కంటపడకుండా ఓ పక్కగా దాక్కున్న శివ అతనలా వెళ్ళగానే బయటికి జారుకున్నాడు. నాలుగడుగులు వేశాడో లేదో మరో అతను జాయిన్ అయి, ఏం శివ, కలెక్షన్ ఎంత అన్నాడు లోగొంతుతో. ఏం కలెక్షనో, కొత్త సినిమా అయినా పెద్ద రాబడలేదు నిస్పృహగా అన్నాడు శివ. తను కొట్టేసిన గొలుసు సంగతి చెప్పలేదు. జనాలు తెలివిమీరిపోయారు, జేబుల్లో పావల అర్ధా తప్ప ఉంచుకోవడం లేదు అన్నాడతను బాధగా. ఇంటికేనా మాట మారుస్తూ అన్నాడు శివ. త్వరగా ఇంటికెళ్ళి తను దొంగిలించిన గొలుసు విలువ ఎంతుంటుందో చూసుకోవాలని మహా ఆరాటంగా ఉందతనికి.
ఇంటికే నేను నిర్ణయానికి వచ్చానురా అన్నాడు శివ ఫ్రెండు. ఏంటి? ఈ వృత్తి గిట్టుబాటు కావడం లేదు, అందుకే వేరే పని చూసుకుందామనుకుంటున్నాను. వేగంగా నడుస్తున్నవాడల్లా టక్కున ఆగిపోయాడు శివ. కళ్ళు చిట్లించి తీక్షణంగా చూస్తూ, ఏమన్నావ్? బంగారంలాంటి ఈ వృత్తి మానేస్తావా? నీకేమైనా మతిపోయిందా అన్నాడు కోపంగా. బంగారమా? పోలీసు వాళ్ల మామూళ్ళు, పట్టుబడితే చెప్పకూడు, జనాల కంటబడితే బడితి పూజ, ఇవన్నీ భరించడం నా వల్ల కాదురా. దీనికన్నా తిండి తిప్పల్లేకుండా ఏ చెట్టు కింద పడుకోవడం నయం అంటూ శివ పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు అతను. నిర్ఘాంతపోయాడు శివ. హఠాత్తుగా వీడికేమైంది? బిజినెస్ అన్నాక లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. ఈ మాత్రానికే వృత్తిని వదిలిపోతాడా అని విసుక్కున్నాడు. తాము చేసేది పెద్ద ఇంటర్నేషనల్ బిజినెస్ అన్నట్టు. తర్వాత ఇల్లు చేరి తలుపు తీసుకుని ఆతృతగా తన కలెక్షన్ చూసుకున్నాడు. రెండు పర్సుల్లో కలిపి ఏడున్నరుంది. వాలెట్ కోపంగా విసిరికొట్టి ఆశగా చైన్ చూసుకున్నాడు. కానీ అది గిల్టు చైను. సీత క్షణం ఒక యుగంగా గడుపుతోంది. వరుడి దగ్గర నుంచొచ్చే తీయని వార్త కోసం ఆమె ఆశగా ఆతృతగా ఎదురుచూస్తోంది. ఆ ఆరాటం సుబ్బమ్మ గమనిస్తూనే ఉంది. ఆమెకి ఆతృతగానే ఉంది శుభవార్త ఎప్పుడొస్తుందోనని. ఈవాళ కూడా చూసి కావ్య దగ్గరికి వెళ్ళాలి అని కూడా అనుకుంది. ఆ మాటే సీతతో కూడా చెప్పింది. సీతకి మరీ టెన్షన్ పెరిగిపోయింది. అయితే మరో గంటకల్లా ఉరుకులు పరుగులతో వచ్చింది సుబ్బమ్మ. ఆమె మొహంలో ఏదో కంగారు. ఏంటి పెద్దమ్మా? ఆతృతగా అడిగింది సీత. సీత, ఆ కావయ్యా. ఏంటి కావయ్య దగ్గరికి వెళ్ళావా? ఆమె మాట పూర్తి కాకుండానే అంది సీత. అది కాదు, కావయ్య అత్తగారు నూతిలో దూకిందట. కావయ్య అత్తగారా? అదేనమ్మా, నిన్ను చూడ్డానికొచ్చాడే అతగాడి తల్లి. త్రుళ్ళిపడింది సీత. నూతిలో దూకిందా? ఎందుకు? అంది కంగారుగా. క్షణం మౌనంగా ఉండిపోయింది సుబ్బమ్మ. చెప్పు పెద్దమ్మా, ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా? రెట్టించింది సీత. అవును. ఎందుకట? నీ పెళ్లి గురించే. మా పెళ్లి గురించా? నెత్తిన పిడుగుపడ్డట్టు చూసింది సీత. అవును సీత, అతను నిన్ను ప్రేమించాడు, నిన్నే చేసుకుంటానని పట్టుబట్టాడు. కాని అతనికి మేనరికం ఉంది. ఆ పిల్లని చేసుకోమని తల్లి పట్టుబట్టింది. అతను ససేమిరా అన్నాడు. అంతే, ఆవిడ కొడుకుని అల్లుణ్ణి శాపనార్థాలు పెడుతూ నూతిలో దూకిందట. ఆయాసపడుతూ చెప్పింది సుబ్బమ్మ. సీత మొహం పాలిపోయింది. నువ్వేం బాధపడకు సీత, ఆ నూతిలో గడ్డి గాదం తప్ప నీళ్లు లేవు, అందుకే ఆమెకేం కాలేదు. కాని తన మేనకోడల్ని చేసుకోకపోతే ఈసారి ఊరేసుకుని మరీ చస్తానని బెదిరిస్తోందట అంది సుబ్బమ్మ. అతనేమన్నాడు? మొదట పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అన్నాడట. తర్వాత కావయ్యతో సహా అంతా చెప్పేసరికి అయిష్టంగానే ఒప్పుకున్నాడట. కావయ్య ఈ విషయం బాధపడుతూ చెప్పాడు.
అదే మంచిది గొణిగినట్టంది సీత. బాధపడుతున్నావా? జాలిగా చూస్తూ అంది సుబ్బమ్మ. చ, అదేం లేదు, నువ్వెళ్ళు బలవంతంగా నవ్వింది సీత. సుబ్బమ్మ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే సీత మంచం మీద వాలి బావురుమంది. తర్వాత చ, ఎంతో నిబ్బరంగా ఉండే తను ఇంత బేలగా మారిపోయిందేమిటి? పెళ్ళే జీవితమా? అయినా అతను కాకపోతే తనకి పెళ్ళే కాదా అంటూ తనకి తానే ధైర్యం చెప్పుకుంది. అప్పుడే వచ్చింది సుందరి. సుందరిని చూడగానే ప్రాణం లేచొచ్చినట్టయింది సీతకి. సీత, నేను వింది నిజమేనా అంది సుందరి ఆయాసపడిపోతూ. మళ్ళీ ఏం వార్త తీసుకొచ్చావు? బలవంతంగా నవ్వుతూ అంది సీత. నీకు తెలియని వార్త కాదులే, ఆ కావయ్యగాడి బావమరిది సంబంధం తప్పిపోయిందా? సీరియస్గా అంది సుందరి. అవును. ఏమొచ్చింది రోగం? ఎవరికి? వాడికే. గాఢంగా ప్రేమించేశాను అన్నాడట, నిన్ను తప్ప చేసుకోను అన్నాడట, ఇప్పుడేమైంది? మంచం మీద కూలబడుతూ అంది సుందరి. సీత నవ్వింది. ఇన్ని తెలుసున్న దానివి దానికి కారణం తెలుసుకోలేదా? తెలుసుకున్నాను. కానీ ఎవరో వద్దంటే గంగిరెద్దులా తల ఊపేయడమేనా? తనకంటూ ఓ ఆలోచన లేదా? ప్రేమంటే ఇదేనా? సుందరి, ఇంకా విషయం వదిలే. అయినా అతను చేసుకోకపోతే ఇంక నాకు పెళ్ళే కాదా? విసుగ్గా అంది సీత. ఎందుకు కాదే, దీనికన్నా బంగారం లాంటి సంబంధం వస్తుంది. అసలు అతగాడు నీకు తగ్గవాడే కాదు. నన్ను అడిగితే ఈ సంబంధం తప్పిపోవడమే మంచిది. ఏదో నీకు చేతకాకపోయినా అతనైనా ప్రేమించాలి అనుకున్నాను గాని అతనసలు నీకు తగడు. అలా అన్నావు బావుంది. అవును, నీ పెళ్ళి ఎంతవరకు వచ్చింది? మాట మారుస్తూ అంది సీత. సుందరి మొహం వాడిపోయింది. ఏంటి, ఇంకా అతని నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదా? ఆమె మొహంలోకి పరిశీలనగా చూస్తూ అంది సీత. ఎక్కడా, ఈ మధ్య అతను కనిపించడమే లేదు. ఓసారి కనిపించాడు గాని అతని పక్కన చాలామంది ఉన్నారు దిగులుగా అంది సుందరి. ఓ, ఊరెళ్ళాడా? అయితే ఇంకొన్నాళ్ళు విరహగీతాలు తప్పవన్నమాట నవ్వింది సీత. అంతేగా మరి, విరహము కూడా సుఖమే కాదా? కూన్రాగం తీసింది సుందరి. తర్వాత స్నేహితురాలికేసి చూస్తూ, ఆ సంబంధం తప్పిపోయినందుకు నీకు బాధగా ఉందా అంది. బాధ? చ, అదేం లేదు. మరి నీ కళ్ళు అలా ఉన్నాయేం? ఎలా ఉన్నాయి? తడబడుతూ అంది సీత. ఏడ్చినట్టు. నయం, ఈ మాత్రానికే ఏడుస్తానా? నేనంత పిరిగిదాన్నేం కాదు. నువ్వన్నట్టు ఇంతకన్నా మంచి మొగుడు దొరకొచ్చు తమాషాగా అంది సీత. నిజమే అంది సుందరి తృప్తిగా. తర్వాత ఇద్దరూ ఎన్నో కబుర్లు చెప్పుకున్నారు. భవిష్యత్తు గురించి అందమైన కథలు అల్లుకున్నారు. మరో గంట తర్వాత సుందరి లేచింది వెళదానంటూ. సీతకి మళ్ళీ నీరసం వచ్చేసింది. సుందరి, వస్తూ ఉండవే, ఒంటరితనం నాకు పిచ్చికించేలా ఉంది అంది బేలగా. ఆ సంగతి నాకు తెలీదా?
అందుకే మా మామయ్యకి చెప్పానా మధ్య నీకో మంచి సంబంధం చూడమని నవ్వింది సుందరి. ఏంటి, నిజంగా మీ మామయ్యకి చెప్పావా? కంగారుగా అంది సీత. అవును, తను చూస్తానన్నాడు కూడా. చచ్చా! సిగ్గుతో సీత చెంపలు ఎర్రబారాయి. ఎర్రబారిన ఆ చెంపల్ని సున్నితంగా నొక్కి, అప్పుడే అంత సిగ్గొద్దమ్మా, పెళ్లినాటికి కాస్త దాచుకో అనేసి వెళ్ళిపోయింది సుందరి. ప్రతిమలా అయిపోయింది సీత. మర్రి చెట్టు కింద బండి పెట్టుకుని కూర్చుంది సీత. జనం అంతగా లేరు. పక్కనుండే సుబ్బమ్మ కూడా ఎందుకో రాలేదా రోజు. అది గమనించిన శివకి ఎక్కడలేని ఉత్సాహం వచ్చేసింది. చకచకా నడుస్తూ సీత దగ్గరకొచ్చాడు. అతన్ని చూడగానే చిన్నగా నవ్వి ఓ మూర కదంబమాల తీసిచ్చింది సీత. ఇటీవల అతను ప్రతిరోజూ ఓ మూరపూలు తీసుకువెళుతున్నాడు అలవాటుగా. ఇద్దరి మధ్య కాస్త చనువు పెరిగింది కూడా. పూలు తీసుకుని కదలకుండా నిల్చున్న అతన్ని చూసి, ఏం శివ, అరటిపళ్ళు కావాలా అంది సీత. ఉహుం. మరి బత్తాయిలా? కాదు. మరేం కావాలి? ఇంకా పూలు కావాలా? ఆశ్చర్యంగా అడిగింది సీత. అది కాదు సీత, నీతో ఓ విషయం గురించి మాట్లాడాలి అన్నాడతను చాలా మెల్లగా. నాతో మాట్లాడాలా? ఏంటి శివ? నవ్వుతూనే అందామె. క్షణం పరిసరాలు పరికించాడతను. రోజూ కాముగా వచ్చి పూలు తీసుకుని తన దారిన తాను పోయే శివ ఆ రోజలా నేలచూపులు చూస్తూ మాట్లాడడం వింతగా అనిపించిందామెకి. అయితే అతని ప్రేమ గురించి ఆమెకు తెలీదు. తనని అభిమానిస్తున్నాడని మాత్రమే అనుకుంటుందామె. అందుకే, చెప్పు శివ, ఏం మాట్లాడాలనుకుంటున్నావు అంది బలవంతంగా నవ్వుతూ. ఇక్కడ కాదు. మరి? ఆమె కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. అది చూసిన శివకి వణుకొచ్చేసింది. అయినా తనకి తానే ధైర్యం చెప్పుకుని, ఇవాళ పూలు పళ్ళు తొందరగా అయిపోయినట్టున్నాయే అన్నాడు బండికేసి చూస్తూ. అవును శివ, ఇవాళ అమావాస్య కదా, గుడికేసి ఎక్కువ మంది రారు. అందుకే నేను సరుకు తక్కువగా తెప్పించాను. నువ్వు రాకపోతే ఇంటికెళ్ళిపోయేదాన్నే అంది సీత. అయితే ఓ ఐదు నిమిషాలు అలా గుడి మండపంలో కూర్చుందామా? వేడుకోలుగా అన్నాడతను. సరే పద. ఓ క్షణం అతని కళ్ళలోకి చూసంది సీత. అతని కళ్ళు తళుక్కుమన్నాయి. బండి అక్కడే ఉండే ఒక అతనికి అప్పగించి గుడికేసి నడిచింది సీత. ఇద్దరూ గుడి మండపంలో కూర్చున్నారు. చెప్పు శివ, ఏం చెప్పాలనుకున్నావు? కుతూహలంగా అడిగింది సీత. అతనోసారి ఆమె కళ్ళల్లోకి చూసి తలదించుకున్నాడు. ఆమెకేం అర్థం కాలేదు. సీత, ఓ మాట చెప్తాను, ఏమనుకోవుగా? మెల్లగా అన్నాడు శివ. అనుకునే మాట? ఎదురు ప్రశ్న వేసిందామె. లేదు, ఎందుకైనా మంచిదని అలా చెప్తున్నాను. అసలు ఈ మాట నేనెప్పటినుంచో చెప్పాలనుకుంటూ వెనకాడాను. ఇప్పుడు మాత్రం చెప్పేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. తిడతావో, సానుభూతితో అర్థం చేసుకుంటావో, అనుగ్రహిస్తావో నీ ఇష్టం అన్నాడతను.
త్రుళ్ళిపడి నిటారుగా కూర్చుంది. ఆమె నుదురు చిట్లించింది. కళ్ళు ఎర్రబడ్డాయి. పెదవులు వణికాయి. అదుగో, నీకప్పుడే కోపం వచ్చేసింది. అలా కోపడితే నా నోరు పెగలదు. పెగలకపోతే మనసులోని మాట మనసులోనే ఉండిపోతుంది గోముగా అన్నాడతను. ఆమె తమాయించుకుని, అదేం లేదులే చెప్పు అంది ఎటో చూస్తూ. నాలుగేళ్ల క్రితం నిన్ను మొదటిసారిగా చూశాను. నాలుగేళ్ల క్రితమా? అవును, సరిగ్గా నాలుగేళ్ల క్రితం హైస్కూల్ ఆవరణలో. ఆనాడే నా మనసు దోచుకున్నావు. శివా! గబాలను లేచింది సీత. ఆమె కళ్ళు మరింత ఎర్రబడ్డాయి. అయినా ఈసారి బెదర్లేదతను. ప్లీజ్ సీత, నా మాట పూర్తిగా విని తర్వాత నీ ఇష్టమైనట్టు తిట్టు, కాకపోతే కొట్టు. అంతేగాని నా మాటలు వినకుండా మాత్రం వెళ్ళొద్దు అంటూ ఆమె చేయి పట్టుకుని ఆపాడు. సీత చెయ్యి విదిలించుకుని దూరంగా నిల్చుంది. ఇంకా ఆమె కళ్ళు నిప్పులు వర్షిస్తూనే ఉన్నాయి. సీత, నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కూర్చుని శాంతంగా విను ప్లీజ్ అన్నాడతను రెండు చేతులు జోడిస్తూ. ఏమనుకుందో సీత కూర్చుండిపోయింది. అతను తన హృదయారాధనని ప్రేమారాధనని ఆమె ముందుంచాడు. ఆమె లేందే తను బతకనన్నాడు. అన్నీ శాంతంగా విని, ఇంకైపోయిందా అందామె శాంత గంభీర స్వరంతో. ఖిన్నుడైపోయాడు శివ. చూడు శివ, నాకు మొదట్నుంచి నువ్వంటే సదభిప్రాయం లేదు. అసలు నీతో మాట్లాడడమే నాకిష్టం లేదు. కానీ ఎదుటివారి మనసు నొప్పించే స్వభావం కాదు కాబట్టి నీతో మాట్లాడుతున్నాను. అదే నా తప్పైతే క్షమించు అంటూ లేచింది. సీత! కంగారుగా లేచాడతను. అవును శివ, నీ మీద నాకు అలాంటి భావం ఎప్పుడూ లేదు. దయచేసి ఆ ఉద్దేశం తుడిచే. కాస్త గంభీరంగానూ కాస్త అనునయంగానూ అంది సీత. ఒడ్డున పడ్డ చేపలా గిలగిలాడిపోయాడు శివ. గబాల్న ఆమె కడ్డుగా నిల్చుని, సీత వెళ్ళకు ప్లీజ్ అన్నాడతను వేడుకోలుగా. ఆమెలో తెచ్చిపట్టుకున్న సహనం తొలగిపోయింది. శివ అడులే అంది కఠినంగా. సీత, నీ నిర్ణయం చెప్పందే నిన్ను వెళ్ళనివ్వను. చెప్పానుగా, నువ్వంటే నాకిష్టం లేదు. ఏం నాకేం తక్కువ? అందం లేదా, ఆకర్షణ లేదా, మనసు లేదా, వయసు లేదా? రోషంగా అడిగాడతను. ఆహా, అన్నీ ఉన్నాయి, ఒక్క బుద్ధి తప్ప. సీత! అతని పిడికిళ్ళు మూసుకున్నాయి. అవును, నీకు బుద్ధి లేదు, నీతి నియమాలు లేవు, న్యాయాన్యాయాలు లేవు, పాపభీతి లేదు. పరాయివాళ్ల సొమ్ముతో పొట్టనింపుకోవడమే దారుణం అనుకుంటే నువ్వు పరాయివాళ్లని దోచుకుని బతుకుతున్నావు. నీ చరిత్రని జైలు గోడల మీద రాశారు. నీ జాతకాన్ని పోలీసులు కథలుగా చెప్తారు. నీతో మాట్లాడడమే పాపమనుకునే వాళ్ళు ఉన్నారు. అందుకే నాకు అభిమానం లేకపోవడం కాదు, అసహ్యం కూడా. దయచేసి ఇంకెప్పుడూ ఈ విషయం నా దగ్గర ఎత్తకు. ఎత్తితే నీ మొహం కూడా చూడను. కఠినంగా అనేసి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది సీత. ప్రతిమలా అయిపోయాడు శివ.
అతని మొహం కత్తివేటికి నెత్తురుబోటు లేనంతగా పాలిపోయింది. నిల్చున్న చోట అలాగే కూర్చుండిపోయాడు. శివ, ఏంటి ఇక్కడ కూర్చున్నావు అంటూ గుడిమూసొస్తున్న పూజారి అడిగేదాకా చేష్టలుడిగిన వాళ్లా ఉండిపోయాడు. ఊరికే చల్లగాలికిలా కూర్చున్నాను పూజారిగారు, తనని తాను సర్దుకుంటూ లేచాడు శివ. పూజారి వెళ్ళగానే తను యువతలకొచ్చాడు. అతను రోడ్డు మీద నడుస్తున్నాడే గాని అతని మనసు మాత్రం రగిలే అగ్నిగుండంలా ఉడికిపోతోంది. సీత మాటలు చెవుల్లో ప్రతిధ్వనించి అతని శక్తినంతటినీ హరించేస్తున్నాయి. ఎలాగో ఇల్లు చేరాడు. ఇంట్లోకొస్తూనే మంచం మీద పడి పసివాళ్లా బావురుమన్నాడు. అలా చాలాసేపు కుళ్ళికుళ్ళి ఏడ్చాడు. ఆ రాత్రంతా నిద్రాహారాలు లేకుండానే పడుకునిపోయాడు. శివ ప్రేమను గురించి విన్నాక సీత మనసంతా చిరాగ్గా అయిపోయింది. ఓ జేబు దొంగ ఇంత నిర్భయంగా తన ముందు మాట్లాడతాడని ఊహించని ఆమె ఆవేశంతో వణికిపోయింది. తర్వాత తనని తానే ఓదార్చుకుంది. నిజమే, పెళ్లికాని ఓ ఒంటరి యువతిని చూస్తే అందరికీ అలుసే. మంచివాళ్లకు కూడా లేని పిచ్చి ఆలోచనలు పుట్టుకొస్తాయి. ఇంకిలాంటి అనుభవం రాకూడదు. తొందరలోనే ఓ మంచి వ్యక్తిని పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడాలి అని నిర్ణయించుకుంది. అదే సుబ్బమ్మ వాళ్ళకి చెప్పింది, కావయ్య బావమరిది విషయాన్ని మరిచిపోయినట్టు నటిస్తూ. అంతే, సీతకి సంబంధాలు వెతికే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. నెల్లాళ్లు గడిచిపోయాయి. ఈ నెల్లాళ్లలో నాలుగు సంబంధాలు తెచ్చారు ఇరుగు పొరుగు. అయితే ఏ ఒక్కటి పెళ్లిదాకా రాలేదు. సీతమొహం వెలవెలపోయింది. ఆమె పెళ్లి కోసం తహతహలాడకపోయినా ఒంటరితనం నుంచి తప్పించుకోవాలని ఆరాటపడింది. ఓ రోజు ఓ సంబంధం వచ్చింది. అతను సీతలాగే పళ్ళమ్ముతాడు. కాకపోతే పెద్ద వీధిలో షాపుంది. సీత అందచందాలు గుణగణాలు చూసి అతను ముచ్చటపడ్డాడు. అయితే కట్నం రూపేణా పాతిక వేలు కోరడంతో నీరసపడిపోయింది సీత. సుబ్బమ్మ అతనికి నచ్చజెప్పాలని ప్రయత్నించింది. మంచితనం తప్ప ఆర్థిక స్తోమత లేదని అనునయించింది. అయితే అతను వినలేదు సరికదా, లేకపోవడమేం, ఇల్లుందిగా అమ్మేసెమ్మను అన్నాడు నిస్సంకోచంగా. నిర్ఘాంతపోయింది సీత. ఆ ఇల్లు ఎప్పటికైనా నీదేగా, ఇప్పుడే అమ్మితే సీతకి నిలువు నీడుండదు, అందుకే తనని చేసుకో అంటూ ఎన్నో విధాలుగా చెప్పి చూశారంతా. కాని ఆ వరుడు వినిపించుకోలేదు. ఇల్లమ్మి డబ్బిస్తేనే తాళి కడతానన్నాడు. సీతకి అసహ్యం వేసింది. అవసరం లేదు, ఇప్పుడు డబ్బు లేకుండా పెళ్లి చేసుకుంటానన్నా నిన్ను చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను అంటూ అతన్ని పంపించేసింది. సుబ్బమ్మ వాళ్ళు బాధపడుతుంటే, మీరేం బాధపడకండి పెద్దమ్మ, మంచి మనసున్న వ్యక్తి తారసపడినప్పుడే నేను పెళ్లి చేసుకుంటాను, అంతదాకా నా బతుకు నేను బతుకుతాను అని నిర్మోహమాటంగా చెప్పేసింది. ఒకరోజు గుడి దగ్గర కూర్చున్నప్పుడు, అది సరే, ఆ శివ నీ దగ్గరికొచ్చాడా హఠాత్తుగా అడిగింది సుబ్బమ్మ. త్రుళ్ళిపడి తేరుకున్న సీత, ఎప్పుడో వచ్చాడు, ఇప్పుడు రావడం లేదులే అంది అదోలా. ఇప్పుడు రావడం లేదా? ఏం, ప్రతిరోజు పూలు నీ దగ్గరే కొనేవాడుగా? ఆమె మొహంలోకి పరిశీలనగా చూస్తూ అంది సుబ్బమ్మ.
పూలు కొండంలేదేమో? లేదు, పూలు ఆ మస్తాన్ దగ్గర కొంటున్నాడు. అదే అడిగితే జవాబివ్వకుండా వెళ్ళిపోయాడు. తర్వాత ఎవరో చెప్పారు, నువ్వు ఆ శివ కలిసి ఓసారి గుడి మండపంలో కూర్చుని మాట్లాడుకున్నారని. ఏం జరిగింది సీత? అనునయంగా అంది సుబ్బమ్మ. సీతమొహం గంభీరంగా అయిపోయింది. సుబ్బమ్మ మరోసారి రెట్టించడంతో ఆనాటి విషయం చెప్పింది కందిపోయిన మొహంతో. ఆలోచనలో పడిపోయింది సుబ్బమ్మ. ఏంటి పెద్దమ్మ అలా అయిపోయావు? కొంపదీసి ఆ శివని పెళ్లి చేసుకోమనవు కదా? బలవంతంగా నవ్వుతూ అంది సీత. ఎందుకు చేసుకోకూడదు పెద్దమ్మ? అవును సీత, నిజానికి శివ మంచివాడు. ఆ ఒక్క దొంగ బుద్ధి లేకపోతే నిజంగానే అతను మంచి భర్త అవుతాడు. ఏదో ఆలోచిస్తూ అంది సుబ్బమ్మ. ఫక్కున నవ్వింది సీత. అవయవాలన్నీ బానే ఉన్నాయి గాని కళ్ళు మాత్రమే లేవు అన్నట్టుంది నీ మాట. లేకపోతే ఏంటి పెద్దమ్మా, చూస్తూ చూస్తూ ఓ దొంగను చేసుకోమంటావా? ఇన్నాళ్ళు ఆస్తిపాస్తులు లేకపోయినా పరువుగా మంచిగా బ్రతుకుతున్నాను. అతగాని చేసుకుంటే ఛ ఏహ్యంగా అంది. అతను దొంగతనాలు మానేస్తే? అతను దొంగతనాలు మానేయడమా? దొంగతనం చేయిందే అతనికి పూట గడవదు. నిద్రాహారాలు మానేస్తాడేమో గాని చోర విద్యను మాత్రం వదులుకోలేడు. ఒకవేళ వదులుకున్నా అతన్ని చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను ఖచ్చితంగా చెప్పేసింది సీత. ఇంకేం మాట్లాడలేదు సుబ్బమ్మ. భారంగా నిట్టూర్చి తన పనిలో పడిపోయింది. సీత కూడా తన పనిలో మునిగిపోయింది. అయినా ఆమె మనసు మాత్రం చేస్తున్న పనిలో లేదు. శివ పూలు వేరే చోట కొంటున్నాడా? అది తనని సాధించడానికా లేక తన మొహం చూడ్డానికి మొహం చెల్లకనా అన్న ఆలోచనలు ఆమె మనసులో కందిరీగల్లా ముసురుకున్నాయి. నిజానికి ఆ రోజు తర్వాత శివ అటుకేసైనా రాలేదు, ఆమె కంటబడలేదు. మొదట అంతగా పట్టించుకోకపోయినా తర్వాత శివ కనిపించడం లేదని గమనించింది. పూలు కొండం మానేశాడేమో అనుకుంది. ఆపై అతని గురించి ఆలోచించడం మానేసింది. అయితే ఇప్పుడు సుబ్బమ్మ చెప్పిన మాటలతో మళ్లీ ఆలోచనలో పడిపోయి ఆత్మవిమర్శ చేసుకోవడం మొదలుపెట్టింది. ఛ, తను తొందరపడింది. తన మనసు తను చెప్పాడు, దానికి నేనంత దారుణంగా మాట్లాడుండకూడదు. నా అయిష్టతని సున్నితంగా చెప్పుండాల్సింది. అయినా ఒకరిని అంతలా అవమానించడానికి తనకేం హక్కుంది? శివ కనిపిస్తే సారీ చెప్పాలి. నీ మీద నాకలాంటి అభిప్రాయం ఎప్పుడూ లేదని అతనికి అర్థమయ్యేలా వివరించాలి. ఇప్పుడు చెప్తే మళ్ళీ అతనికి లేనిపోని ఆశలు కల్పించినట్టుంటుంది. మానుతున్న గాయాన్ని రేపడం భావ్యం కాదు. ఏదైనా సందర్భం వస్తే అప్పుడు చూడొచ్చు అనుకుంది మళ్ళీ. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఇల్లు చేరింది. ఎందుకో ఆ రోజు మరింత ఒంటరితనం ఆమెను ఆవరించింది. ఉసూరుమన్నట్టు తాళం తీసుకుని ఇంట్లోకొచ్చి మంచం మీద కూలబడిపోయింది. మరో రెండు నిమిషాల కల్లా మెల్లగా వచ్చింది శాంతమ్మ. పరధ్యానంగా ఉన్న సీత ఆమె రావడం గమనించలేదు. ఏంటమ్మా, ఒంట్లో బాగలేదా? ఆప్యాయంగా చూస్తూ అంది శాంతమ్మ.
అదేం లేదు పిన్ని, ఎందుకో ఇవాళ మామ పదే పదే గుర్తొస్తోంది. నీళ్లు నిండిన కళ్లతో అంది సీత. శాంతమ్మ జాలిగా చూసింది. తర్వాత, సీత, నీకో మంచి సంబంధం చూశానమ్మా, అతను. వద్దు పిన్ని. ఆ మాట పూర్తి కాకుండానే అంది సీత. అదేమిటి? విస్తుపోయింది శాంతమ్మ. అవును, ప్రస్తుతానికి ఈ వరుళ్ల వేట మానేయండి ప్లీజ్, రెండు చేతులు జోడిస్తూ గద్గద స్వరంతో అంది సీత. ఆమె మనసుకేదో గాయమైందని గ్రహించిన శాంతమ్మ మరి మాట్లాడలేదు.